Friends, good morning, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నాకు కంప్యూటర్ వర్క్ వచ్చిన శారీస్ చూపిస్తున్నానండి. శారీస్ వచ్చాయి చూడండి. ఇది ఫస్ట్ శారీ, గ్రీన్ బార్డర్ వచ్చేసి బ్లూ, శారీ మొత్తం బ్లూ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది తీసుకోమన్నారనమాట. తర్వాత నెక్స్ట్ చూడండి, ఇది చాలా వచ్చాయి శారీస్. ఇది వచ్చేసి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. ఈ శారీ ఇలా ఉంది. శారీకి ఈ బార్డర్లో ఈ కలర్ తీసుకోమన్నారు బ్లౌజు. ఈ కలర్తో శారీ మొత్తం చేయమని అడిగారు అనమాట. ఈ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఈ కలర్ గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. దీనికి గ్రీన్ చూడండి, ఈ కలర్ దీనికి తీసుకున్నాను, ఇది దీనికి తీసుకున్నాను. ఇలా ఈ పీసెస్ అన్నీ మళ్ళీ తీసుకోవాల్సి వస్తుందండి. శారీస్ ఇన్ని ఉన్నాయి, ఎన్ని క్లాతులు తెచ్చుకున్నా సరిపోవట్లేదు, అన్నిటికీ మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడేమో హోల్సేల్ మార్కెట్ కంటే ఎక్కువ రేటు ఉన్నాయి, అసలు అర్థం కావట్లేదు నాకైతే ఎంత అనేది. వీటికి తోడు మళ్ళీ threads ఎక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్, కొంచెం ఏమైనా తెలిస్తే చెప్పండి. హోల్సేల్ మార్కెట్ ఏమన్నా ఒక్కసారి తెప్పించుకుంటే బల్క్లో ఎలా అనేది అర్థం కావట్లేదు. నిన్న ఎన్ని threads తెచ్చాను చూడండి. ఈ కలర్ కోసం వెళ్తే ఈ కలర్ దొరకలేదు, ఈ కలర్ తీసుకున్నా. గోల్డ్లోనే వేరియేషన్స్ తీసుకున్నాను మొత్తం. బ్లూ కోసం వెళ్తే బ్లూ దొరకలేదు, ఈ బ్లూ వచ్చింది చూడండి. మళ్ళీ నిన్న మళ్ళీ తీసుకున్నాను బాక్స్. ఈ బాక్స్ తీసుకుంటే మనకి ఇవి లూజ్గా తీసుకుంటున్నాం కాబట్టి రేట్ ఎక్కువగా ఉంటున్నాయి. మీకు threads గురించి ఏమన్నా ఉంటే చెప్పండి, ఏమన్నా తెలిస్తే కనుక. ఎందుకంటే కంప్యూటర్ వర్క్ చేసే ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళని నేను అడుగుతున్నాను. ఎక్కడైతే మనకి హోల్సేల్ మార్కెట్ ఉంటుందో నాకు చెప్పండి, నేను threads తెప్పించుకుంటాను. ఇలా సింగిల్గా తెప్పించుకుంటే రేట్ ఎక్కువ పడుతున్నాయి. ఇది విస్కోస్ థ్రెడ్ రాజ్ కంపెనీ తీసుకొచ్చాను, 50 రూపీస్ పడిందండి ఇది ఒకటి రాజ్ కంపెనీది. మళ్ళీ అన్ని షేడ్స్ మనకి ఇక్కడ దొరకటం లేదు. మనం బయట తీసుకుంటే బల్క్లో తీసుకుంటేనే అన్ని కలర్స్ అన్ని షేడ్స్ తెచ్చుకోవచ్చు కదా మనము. చూడండి, ఇవి ఒక్క పీస్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది విస్కోస్ థ్రెడ్ ఇది. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఇలా తెచ్చుకోవడం ఎక్కువ రేటు పడుతున్నాయి అనమాట. ఏదో అంటారు కదా చారానకి బారాన ఖర్చు అని, అలా అవుతుంది. 2-3 శారీస్ తీసుకోవడము, threads కోసం వెళ్ళడం, నచ్చిన షేడ్స్ తీసుకోవడం, ఇవన్నీ ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయి. ఒక్కసారి తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది కదా.
ఇది వచ్చేసి రాయల్ థ్రెడ్ అండి. రాయల్ తక్కువకే వస్తుంది కానీ ఫినిషింగ్ అనేది మిషన్ పై నీట్గా ఉండట్లేదు. అందుకని నేను రాయల్ తీసుకోవట్లేదు. ఇదైతే మనకి 30 రూపీస్కు ఏమో వస్తుంది ఇది. కానీ విస్కోస్ థ్రెడ్సే బాగుంటున్నాయి. నేను V+ వాడాను ఫస్ట్. మా మిషన్ వాళ్ళు ఆ కంపెనీ నాకు ఇచ్చారు. అది 45 రూపీస్కి తీసుకున్నాను. విస్కోస్ థ్రెడ్ చాలా బాగా రన్ అయింది. ఆ తర్వాత ఇది మన దగ్గర మన ఊర్లో మాత్రం ఈ రాజ్ దొరుకుతుంది. ఇది విస్కోస్, ప్యూర్ విస్కోస్ 50 రూపీస్ పడుతుంది. ఇలా వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి తెచ్చుకోవడం అవుతుంది దారాలు. ఒకటేసారి అన్ని షేడ్స్ మనం బాక్సెస్ తెప్పించుకుంటే మనకి హోల్సేల్లో తక్కువ రేట్లకు వస్తాయి. అందుకని నాకేమన్నా మీకు ఐడియా ఉంటే చెప్పండి. జీవీ threads గురించి చెప్పండి నాకు. జీవీ threads అడ్రస్ కావాలి, అవి అసలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది ఎవరైనా తెలిస్తే నాకు చెప్పండి. నేను ఆన్లైన్ నుంచి తెప్పించుకుంటాను. అన్ని బల్క్లో ఒకసారి మనం కలర్స్ తెప్పించుకుంటే మనకి బెనిఫిట్ ఉంటుంది. ఇలా తీసుకోవడం వల్ల మనకి లాసే, ఇది అర్థం కావట్లేదు. నేను 20,000 పెట్టి ఫస్ట్ తెప్పించుకున్నాను, కానీ అది V+ threads తెప్పించుకున్నా, ఎక్కువ షేడ్స్ ఏమి రాలేదు వాటిలో కూడా నాకు. అందుకని జీవీ threads తెప్పించుకోవాలని ఉంది. రాయల్ అయితే బాగాలేదు, అంటే ఫినిషింగ్ లేదు దాన్ని, షైనింగ్ కూడా కొంచెం తక్కువ ఉంది. జీవీ ఎక్కడ దొరుకుతుందో నాకు చెప్పండి, నేను తెచ్చుకుంటాను ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం. ఈ వర్క్స్ వేసిన తర్వాత, ఇవి అర్జెంట్ వర్క్స్ ఉన్నాయి, ఈవినింగ్ కల్లా నేను కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వీడియో తీసి పెడతాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుంటాను.